పెళ్ళై ఏడాది కాగానే గొడవ, మళ్ళీ ఇద్దరు ఇంటికి ఫోన్లు ఎందుకు వస్తున్నాయండి? ప్రేమ ప్రేమ అని ఇవాళ యువతరం వ్యామోహపడుతున్నది కామవాంఛ ఆకర్షణ తప్పితే ప్రేమ కాదండి, తప్పితే ప్రేమ కాదండి. ప్రేమ అంటే ఏమిటో తెలుసా? ఇలాంటిది కాదండి ప్రేమ అంటే. అరవై ఏళ్ళు వచ్చినా సరే ఆడది పుట్టింటికి వెళ్ళింది అంటే అక్కడ పుట్టింటి వాళ్ళ కాస్త టీ తాగమ్మా అని ఇస్తే, మా ఆయన టీ తాగేవాడు ఈ టైంకి పాపం ఆయనకి ఎవరన్నా టీ ఇస్తున్నారో లేదో అని ఆలోచించగలిగిన స్త్రీ ఆవిడ సాధ్వి. అలాగే ఇక్కడ ఈ పెద్ద మాస్టర్ ఇక్కడ అరవై రెండు ఏళ్ళు ఆయన రిటైర్ అయిపోయాడు, ఆయన ఈయన ఇంట్లో ఉంటే నాలుగున్నర కాగానే మా ఆవిడ ఉంటే టీ ఇచ్చేది, నాకు ఎవడు ఇచ్చేవాడు లేకుండా పోయాడు ఇక్కడ అని భార్యను తలుచుకుంటే ఆయన పెద్ద ప్రేమికుడు కింద లెక్క. అంతేగాని ప్రేమ అంటే కామాకర్షణ కాదు, శరీరాల మధ్యలో ఉండే ఆకర్షణ కాదండి. యువతరం ఈ శరీర ఆకర్షణ నుంచి బయటపడి సంపూర్ణమైన అవగాహనకి రావాలి.